దసరా ఉత్సవాల్లో భాగంగా 700 మందికి అన్నదానం. ప్రశాంతమ్మ ప్రజలు చల్లగా ఉండాలి. దాపరనేని శ్రీనివాస్ నాయుడు. కోవూరు మండలం దసరా మహోత్సవాలు లాస్ట్ రోజు భాగంగా టీడీపీ నాయకుడు దాపరనేని శ్రీనివాస్ నాయుడు వారి బృందం ఆధ్వర్యంలో జమ్మిపాలెం రోడ్డు ప్రక్కన వెలసి ఉన్న పోలేరమ్మకు ప్రత్యేక పూజలు చేయించి స్థానికంగా నివసిస్తున్న వారికి ఇటుక బట్టీలో పనిచేస్తున్న 700 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయని, అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగిందని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పడుగుపాడు గ్రామ అధ్యక్షులు బత్తుల రమేష్, నాయకులు విన్నకోట రాఖీ, యూనిటీ ఇన్ఛార్జ్ షేక్ ఫిరోజ్, పాలూరు బాలకృష్ణ, యాకసిరి సుగుణమ్మ మరియు టీడీపీ కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది.
హలో, ఈరోజు దసరా సందర్భంగా పడుగుపాడు జమ్మిపాలెం పొలిమేరలో ఉన్నటువంటి పోలేరమ్మ గుడి దగ్గర ఇటుక వ్యాపారస్తులు మరియు ట్రాక్టర్ ఓనర్స్ అందరూ కలిసి సంయుక్తగా ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం నిర్వహిస్తారు. దీనికి సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఈ పడుగుపాడు జమ్మిపాలెం గ్రామస్తులందరూ కూడా ఈ దసరా నుంచి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు దసరా సందర్భంగా జమ్మిపాలెం సరిహద్దులో ఉన్నటువంటి పోలేరమ్మ గుడి వద్ద దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా 22వ తారీఖు నుంచి ఈ రోజు వరకు దేవీ నవరాత్రులు ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అందులో భాగంగా ఈరోజు దసరాను పురస్కరించుకొని దారపనేని శ్రీనివాస నాయుడు గారి సౌజన్యంతో మరియు ఇక్కడ ఇటుక వ్యాపారం చేస్తున్నటువంటి బ్రిక్స్ వ్యాపారస్తులు మరియు ట్రాక్టర్ ఓనర్సు, కొంతమంది రైతులు అందరూ కలిసి ప్రతి సంవత్సరం దసరా రోజు అన్నదాన కార్యక్రమం జరుపుతారు. ఈ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు దారపనేని శ్రీనివాస నాయుడు గారికి మరియు ఇటుకరాయి వ్యాపారస్తులకి, ట్రాక్టర్ ఓనర్స్కి అందరికీ మెండుగా ఉండాలని, ఇంకా వారు దినదినాభివృద్ధి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.